ఎరా సాయి, ఈ బండి ఎవరిదంటావు? మన చాలా రోజుల నుంచి. సీ బుక్ ఏది? సీ బుక్ అంటే ఒకటే ఉంటుంది. ఏంటి ఇదంతా?
ఏం లేదు సార్.
దా బండి వేసుకొచ్చి సీజ్, బండి సీజ్ అంతే.
ఏ మామ చూపి మామ.
ఏదిరా సీ బుక్? లైసెన్స్ ఏది? ఓ సీ బుక్ ఏమి లేవు.
సార్ ఇవే ఉన్నాయి సార్, వాళ్ళు ఇచ్చేవి ఇవే.
ఏదిరా
చూపి నువ్వు నువ్వు మరి చెప్పు. ఐడి అనేది సేమ్
ఏదిరా బాయ్? మరి అయ్యి హెల్మెట్ పెట్టుకో.
ఉంది సార్, వేసాను సార్.
రైట్. నీకు బండి నీకు ఒక్కడికే కాదురా. ఏందా సౌండ్? ఏంది పెట్రోల్ అయిపోతే అంత సౌండ్ వేస్తావా?
పెట్రోల్ అయిపోయింది సార్.
నీ హెల్మెట్ ఏదిరా బాయ్? ఆపు. ఏమరా బాయ్, హెల్మెట్ ఏదిరా నీది? చిన్నోడా చెప్తూ హెల్మెట్ ఏది నీది?
సార్ ఉంది సార్. అయ్యో తాళం ఆగిపోయింది సార్.
ఆగిపోయింది ఇంకా.
ఇక్కడ రాజా
సార్ మా వాళ్ళు చనిపోతే అక్కడికి వస్తాం హాస్పిటల్ నుంచి అటు.
రైట్ పో. వెళ్ళు. హెల్మెట్ హెల్మెట్ పెట్టాలి. కోర్టు స్టాప్ అయినా రోడ్డుకి ఏం సంబంధం తెలియదు కదా. రా, ఎవరిని మాయ చేస్తారా బాయ్ మీరు?
కాదు సార్, అంటే నన్ను తీసుకురావడానికి వచ్చారు సార్.
వచ్చారు.
రాజమండ్రి నుంచి వచ్చాను సార్ ఇప్పుడు.
నువ్వు ఏడ నుంచి రా బాయ్? నేను విజయనగరం నుంచి వచ్చాను. వెనకపోతున్నావు ఏంటి అంటే పట్టుకోలేరా పిల్లలు?
అంటే పిల్లలు ఉన్నారు కదా సార్.
అంటే దొంగ దొరికితే దొంగవి, లేకపోతే దొరవా? వెనక పారిపోతే పట్టుకోలేమా మేము? మేము నీకన్నా తెలియగా, నీకన్నా ముందు రెండు ఆకులు చదివితే ఇక్కడికి వచ్చానుగా. నువ్వు వెనక్కి వెళ్తే అక్కడ ఒకడు పట్టుకుంటాడు, పెట్టే పెడతాంగా. మరి మేము ఎట్లా పారిపోయి మరి వెనక్కి తిప్పకూడదుగా అలాగా. నువ్వు సడన్గా తిప్పేస్తావు, వెనక కూడా డబేలు గుద్ది బడేలు పడిపోతాడు. ఇప్పుడు ఏం చేస్తావు? మహా అయితే ఏం చేస్తుంటావు? ముగ్గురు ఎక్కించుకున్నావు, దానివల్ల ఎంత వేస్తారు? ఒకవేళ ముగ్గురు ఆడు చిన్నపిల్లోడే, ముగ్గురు వేస్తే ఎంత వేస్తారు? ఒక ఐదు వందలు ఫైన్ వేస్తారు. వెనక పారిపోయావు, ఆడెవడో వచ్చి స్పీడ్గా డబేలు గుద్దేస్తాడు, పడిపోతారు, ఒకడు ప్రాణం తీసేస్తావు. అది చేయొచ్చా? అది చేయొచ్చా? అర్ధరాత్రి టైంలో లేకుండా ప్రయాణం నువ్వు పెట్టావా? మరి అది నో. Vijayawada సిటీలో నో హెల్మెట్ నో పర్మిట్. నీ దగ్గర బండి ఉండి, లైసెన్స్ ఉంది, పెట్రోల్ ఉండి, అన్నీ ఉన్నా కూడా హెల్మెట్ లేకపోతే నో పర్మిట్ అనమాట. వెళ్ళాను, అర్థమైందా? ఎవరైనా
హెల్మెట్ కూడా అక్కడే ఉంది సార్. కాకపోతే
నీకు లైసెన్స్ లేదు, ఏం లేదు, మళ్ళీ అది మాటలు చెప్తున్నావు.
మీకు కూడా హెల్మెట్ లేకపోతే మాత్రం సిటీలో నో పర్మిట్. నీకు కాగితం, బండి కాగితం ఉండొచ్చు, నీకు లైసెన్స్ ఉండొచ్చు, నీ కార్లో పెట్రోల్ ఉండొచ్చు, నీ బండిలో పెట్రోల్ ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు. సిటీలోకి వస్తే హెల్మెట్ కంపల్సరీ. హెల్మెట్ లేకపోతే నో పర్మిట్. కాబట్టి కొంచెం హెల్మెట్ పెట్టుకోండి. సిటీలో పోలీస్ ఆపినప్పుడు ఆగండి, హెల్మెట్ లేకుండా ప్రయాణం చేయకూడదు. ఒకవేళ పోలీస్ ఆపితే వెనక పారిపోవడం, ర్యాష్గా వెళ్ళిపోవడం చేయకూడదు. ఓకేనా? అందరూ జాగ్రత్తగా బండి బండి తాళాలు ఇచ్చేయండి. పో, ఇంకెప్పుడు అట్లా చేయకు.